అందరికీ నమస్తే అండి. నేను Bhanu Mekala. డిచికి బాబా చెప్పే కదా డిచికి బాబా గారి గురించి కనీసం రోజుకు ఒక్క వీడియో అయినా ఉంటుందని. ఇప్పుడు డిచికి బాబా అలియాస్ రాధా మనోహర్ దాస్ గారి భాగవతాల గురించి ఆడి దగ్గర శిష్యరేఖం చేసినటువంటి భక్తురాలు శిష్యురాలు ఏం మాట్లాడుతుందో మరొక్కసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందరూ జాగ్రత్తగా గమనించండి. రైట్, ఇక వీడియోలోకి వెళ్దాం. చెప్పమ్మా, డిచికి బాబా గారి గురించి ఏం చెప్తావు? ఆడి భాగవతాలు ఏం చెప్తావు తెలియజేయి మన ప్రజలకి.
శ్రీకృష్ణ అండి, నా పేరు సృజన. నేను ఒకప్పుడు రాధా మనోహర్ దాస్ గారి శిష్యురాలు, ఇప్పుడు కాదులేండి, ఒకప్పుడు
ఆ అమ్మాయి పేరు సృజన అంట. ఒకప్పుడు రాధా మనోహర్ దాస్ శిష్యురాలంట, ఇప్పుడు కాదంట. ఓకే, ఎందుకు కాదమ్మా? ఒకప్పుడు ఎందుకు శిష్యరికం చేసావు, ఇప్పుడు ఎందుకు శిష్యరికం చేయట్లేదు చెప్పు.
శిష్యురాల్ని. ఇప్పుడు నేను ఎందుకు ఆయన్ని అన్ఫాలో అవ్వాల్సి వచ్చింది అంటే, ఆయన నిజ స్వరూపం ఏంటో తెలిసిన తర్వాత
ఓరి నాయను, నిజస్వరూపం అంట. నిజస్వరూపం తెలిసిన తర్వాత ఆవిడ శిష్యరికం నుంచి బయటకు వచ్చిందంట. ఏంటా నిజస్వరూపాలు చెప్పమ్మా, చెప్పు చెప్పు, ఎదురు చూస్తున్నాం.
ఇంకా ఎటువంటి దొంగ సన్నాసుల్ని, సారీ సన్నాసులు అని ఎందుకు
ఎంత మాట అన్నావమ్మా మా గురువు గారిని, దొంగ సన్నాస. ఎంత మాట అన్నావు, చాలా పెద్ద మాట అన్నావు, మామూలు మాట కాదు.
అనాల్సి వచ్చిందంటే, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ప్రపంచాన్ని మనం వదిలేస్తే మనం సన్యాసులం అట, అదే ప్రపంచం మనల్ని వదిలేస్తూ ఉంటే మన రియల్ క్యారెక్టర్ చూసి మనం సన్నాసులం అవుతామట. అందుకని అనాల్సి వచ్చింది. ఇప్పుడు నేను ఏం అడగాలనుకుంటున్నా అంటే, రాధా మనోహర్ నీకు తెలిసిన కొంతమందితో నేను క్రైస్తవురాల్ని అని చెప్పి నువ్వు ప్రచారం చేస్తున్నావు.
వీడికి ఒకటేనమ్మా, క్రైస్తవులు అంటే పడదు వీడికి. క్రైస్తవులు మనుషులు కాదు వీడి దృష్టిలో. కాబట్టి నువ్వు శిష్యరికం చేసినా నువ్వు వాడిని భక్తు నీ దగ్గర నువ్వు అతని దగ్గర శిష్యరికం చేసి అతని భక్తురాలుగా ఉన్నా కూడా ఇంత చూసినా కూడా నీ మీద క్రిస్టియన్ ముద్ర వేసాడంటే చూసావా వీడు 420 గాడు వీడు. చెప్పు, ఇంకేం చెప్తావు ఆనిముత్యాలు వీడి గురించి?
నేను క్రైస్తవురాలనా? నీకు తెలీదా నేను ఎంతమంది పాస్టర్స్ తో మాట్లాడా? నీకోసం కొన్ని వందల మంది పాస్టర్స్ తో నేను
మాట్లాడే ఉంటావు. వీడి కోసం గుడ్డలు దించుకునమ్మా, చాలా మంది మాట్లాడుతూ ఉంటారు, కాల్స్ చేసి విసిగిస్తారు. నువ్వు కూడా మాట్లాడావు అనడంలో తప్పు లేదు. చాలా మంది పాస్టర్స్కి నాకు తెలిసి ఫోన్ కాల్ చేసి ఉంటావు, బెదిరించుంటావు, లేదంటే బూతులు కూడా తిట్టుంటావు, తప్పులేదు
మాట్లాడుకుంటా. మా గురువు గారిని అలా అంటున్నారేంటి, మా గురువు గారిని ఇలా అంటున్నారేంటి, అది ఇదని కొన్ని వందల మంది పాస్టర్స్ తో మాట్లాడా నేను 2-3 ఏళ్లలో. నువ్వు అనేవాడివి, అమ్మా ఒక స్త్రీ అయి ఉండి నువ్వు మాట్లాడుతున్నావు, నీలాగా ధైర్యం హిందువుల్లో మగవారికి ఉంటే ఎంత బాగుండేదమ్మా. నువ్వు ఎన్నిసార్లు అన్నావు? నీ గుండెల మీద చెయ్యేసు చెప్పు.
అనే ఉంటాడు.
నేను
ఎందుకనడు? వీడు ఆయింట్మెంట్ రాయటం అలవాటు కదా వీడికి, మనుషులకి అనే ఉంటాడు. నిన్ను ఎంకరేజ్ చేసే ఉంటాడు. మరి అలాంటి ఎంకరేజ్ చేసిన ఈ డిచ్కీ బాబా గారు నుంచి నువ్వు ఎందుకు బయటకు వచ్చావమ్మా?
క్రైస్తవురాలను. అసలు నీకు నోరా తాటిమట్ట అంటే నువ్వు ప్రశ్నిస్తే నేను క్రైస్తవురాలను ఇప్పుడు అంటున్నాడు నిన్న ఈ రాధా మనోహర్ నాతో, ఆ మాట్లాడతావులే అమ్మా, ఏదన్నా ఎవరన్నా కొనేస్తే ఎన్నన్నా మాట్లాడుతూ ఉంటున్నాడు.
నోరా తాటి మట్ట.
ఈ రోజు నేను నిన్ను ప్రశ్నిస్తున్నా రాధా మనోహర్, నన్ను ఎవరు కొన్నారు, ఎంత పెట్టి
చెప్పురా, ఎంత కొన్నారా సుజనా అనే చెల్లిని? ఎంత కొన్నారు, ఎవరు కొన్నారు, ఎంత డబ్బులు ఇచ్చారో చెప్పురా నీకు దమ్ముంటే. ఈ వీడియో మరలా బయటికి తీసుకొచ్చా కాబట్టి చెప్పరా బెస్ట్ ఫెలో.
కొన్నారు, నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా, ప్రూవ్ చేయి. నువ్వు
వాడి దగ్గర ఎందుకుంటాయి ఆధారాలు? ఉండవు వాడి దగ్గర. వాడు గుడ్డగాల్చి ముఖం మీద వేస్తాడు అంతే.
ప్రశ్నకు ప్రశ్న వేయకు రాధా మనోహర్, నీ తెలివితేటలు నా దగ్గర చూపించమాక, నీ
లేదమ్మా, ఈ మాట నేను ఖండిస్తున్నా, ఖండ ఖండాలుగా ఖండిస్తున్నా. రాధా మనోహర్ గారికి తెలివి ఎందుకుందమ్మా? తెలివి లేదు ఆడికి, తెలివి జీరో, జీరో నాలెడ్జ్. నువ్వు వాడికి తెలివి ఉందంటావేంటి? ఈ మాట నువ్వు వెనక్కి తీసుకోవాలి. నేను ఒప్పుకోను, ఖండిస్తున్నా.
శిష్యురాల్ని నేను కాబట్టి నువ్వు ఎప్పుడెప్పుడు ఎలా ఎలా మాట్లాడతావో నేను ఈ 2-3 ఏళ్ళలోనే అబ్జర్వ్ చేశాను. నా అబ్జర్వేషన్ ఎలా ఉంటుందో నీకు తెలుసు. నువ్వు అనేవాడివి, అబ్బబ్బా అది బుర్ర కాదమ్మా పాదరసం అనేవాడివి నువ్వు.
అబ్బబ్బా, బుర్ర కాదు పాదరసం. ఇంత మాట అన్నాడమ్మా నిన్ను. అంటే నీ జ్ఞానాన్ని బాగానే పరీక్షించాడు ఇతను, ఈ డిచికి బాబా గురువు గారు.
కాబట్టి నా అబ్జర్వేషన్ ఏంటో నీకు తెలుసు, నీకు ప్రత్యేకంగా నేనేం చెప్పక్కర్లా. కాబట్టి ప్రశ్నకు ప్రశ్న వేయమాక, నీ అతి తెలివితేటలు నా దగ్గర చూపించమాక, నువ్వేంటో నాకు పూర్తిగా తెలుసు. నీ శిష్యురాల్ని నేను. ప్రతిరోజు గురువు గారు గురువు గారు గురువు గారు గురువు గారు అనేసి గురువు గారు మాటే వేదం. నేను గ్రూప్ లో కూడా చాలా మందితో మీ గురించి పోట్లాడేదాన్ని, మీకు తెలుసు ఆల్రెడీ, ఎందుకంటే దాని ఆ వాట్సాప్ అడ్మిన్ మీరే కాబట్టి. గురువు గారు మాట గురువు గారు చెప్తే చెయ్యాలి, గురువు గారు చేయమంటే చెయ్యాలి, గురువు గారు వద్దంటే వద్దు. మనం ప్రశ్న వేయకూడదు. మనం శంకరాచార్యుల వారికి పద్మపాదాచార్యుల వారిలాగా ఉండాలి, రామానుజాచార్యుల వారికి కూరేసుల వారిలాగా ఉండాలని నేను గ్రూప్ లో అందరికీ చెప్పేదాన్ని. నువ్వు లైక్ బటన్లు కొట్టేవాడు దాన్ని. నీకు తెలీదా ఈ రోజు నేను క్రైస్తవురాలను అయిపోయానా? నేను ఎంతమంది పాస్టర్లని వ్యతిరేకించి మాట్లాడాను నీకు తెలీదా? నేను బైబుల్ని ఎంత వ్యతిరేకించి మాట్లాడానో నీకు తెలీదా? ఈ రోజు నేను క్రైస్తవురాలను అయిపోయానా? సరే అది పక్కన పెట్టు. నువ్వు అంటున్నావు కదా నన్ను ఎవరో కొనేశారని, నువ్వు ఇప్పుడు ప్రూవ్ చేయాలి రాధా మనోహర్, నువ్వు నన్ను ఎవరు కొన్నారు,
ప్రూవ్ చేయడమ్మా, వాడెందుకు ప్రూవ్ చేస్తాడు? ప్రూవ్ చేసేవాడైతే ఎప్పుడో చేసేవాడు కదా. ప్రూవ్ చేయడాడు, వాడికి అంత లేదు, అంత సిల్లీ ఫెలో.
నీ దగ్గర ఆధారం ఉంటే ప్రూవ్ చేయి. ఇదిగో అమ్మా సృజన, నిన్ను వీళ్ళు కొన్నారు, ఇదిగో నా దగ్గర ఆధారం, ఎంత పెట్టుకున్నారు, నీకు ఇంత డబ్బులు ముట్ట చెప్పారు, ఇదిగో ఆధారం అని ప్రూవ్ చేయి. నువ్వు ఏమనుకుంటున్నావు రాధా మనోహర్ నువ్వు?
చేయడు, చేయడు, ప్రూవ్ చేయడు.
అంటే నీ కోసం మేము ఎన్నో వందల మంది క్రైస్తవులతో మాట్లాడాం కదా, మరి నువ్వు మాకు ఎంత ఇచ్చావేంటి? ఎన్ని వందలు ఇచ్చావు, 15,000 ఇచ్చావు
రూపాయి కూడా ఈడు. ఎన్ని వందల దాకా పోయామమ్మా, రూపాయి కూడా ఈడు పిల్లికి భిక్షం పెట్టడు ఈ డిస్కీ బాబా. నేను డిచ్కీ బాబా అంటే కొంతమంది వీడిని కామెడీగా కామెంట్లలో డిస్కీ బాబా, డిస్కీ ఇదే బాగుంది, డిచ్కీ కంటే డిస్కీ బాబా ఇదే బాగుంది.
వాళ్ళందరితో మాట్లాడడానికి. అంటే నీకోసం మేము వాళ్ళతో మాట్లాడితే అది ధర్మం. నువ్వు ఏదైనా తప్పు చేస్తే నిన్ను వ్యతిరేకిస్తే మేము క్రైస్తవులు. ఏంటిది, నీకు మనసాక్షి అనేది ఉందా లేదా అసలు?
మనస్సాక్షి లేదు వాడికి.
నీకోసం ఎంతమందితో మాట్లాడావు ఎందుకు? అయ్యో మా గురువు గారిని అలా అంటున్నారు, మా గురువు గారు ఇలా అంటున్నారు, అది ఇది అని చెప్పి సమాధాన సామ్రాట్ దగ్గర నుంచి ఇంకా మిగతా పాస్టర్లు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరితో నేను మాట్లాడా.
నిజమేనమ్మా,
మొన్న ఈ మధ్య కాలంలోనే
వాళ్ళందరితో నువ్వు మాట్లాడావు, కానీ వీడు నీకు ఇచ్చిన గౌరవం ఏంటమ్మా చెప్పు? నువ్వు పాస్టర్ రాధా మనోహర్ దాస్ గారి కోసం పాస్టర్లు అందరితో గొడవ పెట్టుకున్నావు, విభేదించావు, బైబిల్ని వక్రీకరించావు కదా. మరి వీడు నీకు ఇచ్చిన గౌరవం ఏంది? ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏం పని చేస్తున్నావు, నీ ఆలనా పాలన ఏంటి, నీ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఎవడన్నా నీకు సపోర్ట్ చేస్తున్నాడా, ఎవరన్నా నువ్వు కష్టాల్లో ఉన్నావని ఎవరన్నా ఫోన్ చేసి పలకరిస్తున్నాడా చెప్పు?
పాస్టర్లకు వాళ్ళకి వ్యతిరేకంగా నేను శ్రీరామరాజ్యం ఛానల్లో ఒక వీడియో చేస్తే అండకొండ రాముడితో పాటు మా కౌంటర్ గా చాలా మంది వీడియోలు చేసి అది ఏంటి డిబేట్కి రండి డిబేట్కి రండి అని వాళ్ళు కూడా మా మీద కౌంటర్ గా వీడియోలు చేశారు. ఈ రోజు నన్నే క్రైస్తవురాలుగా నువ్వు మార్చేసి ప్రచారం చేయిస్తున్నావు అంటే నువ్వు అన్నావు కదా నిన్న నాతో, అమ్మా నేను సన్యాసిని కాదమ్మా, నేను కామన్ మ్యాన్ అని. నువ్వు మా అందరితో ఎన్నోసార్లు చెప్పావు నేను బ్రాహ్మణుణ్ణి, నేను సన్యాసిని అని. ఈ
చిచి చిచి చిచి, అరే సిగ్గుందారా డిచ్కి బాబా? నమ్మిన శిష్యురాల్ని, నమ్మిన భక్తుల్ని, నువ్వు భక్తులు అనుకునే వాళ్ళని ఏ రకంగా మోసం చేసేవరా? నువ్వు బ్రాహ్మణుడుగా, నువ్వు బ్రాహ్మణా? ఒరే నిజమైన బ్రాహ్మణులు నీ ఇలా ఉంటారా? నిజమైన బ్రాహ్మణులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వాళ్ళ పూజ ఏందో, వాళ్ళ దేవుళ్ళ వ్రతాలు ఏంది, వాళ్ళు ఎంత చక్కగా ఉంటారా? నువ్వు బ్రాహ్మణ కాదమ్మా, వీడు బ్రాహ్మణ కాదు, బీసీ తెలికల కులానికి చెందిన వ్యక్తి. బీసీ కులం, మరీ మరీ నేను బల్లగుద్ది స్టాంప్ వేసి చెప్తున్నా, ఇది రాజముద్ర. వాడిది తాళ్లపూడి విలేజ్, బీసీ తెలికల కులం, కిల్లి కొట్టు వ్యాపారం ఉంది, ఫ్యాన్సీ కొట్టు ఉంది. వీడు బ్రాహ్మణ్ కాదు, బ్రాహ్మణులు ఇలా ఉండరు. బ్రాహ్మణ వేషం వేసుకుని బ్రాహ్మణులను మోసం చేస్తున్నాడు. ఇతను బ్రాహ్మణ్ కాదు, రాధా మనోహర్ దాస్ బ్రాహ్మణ్ కాదు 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 కాదు, ఇతను తెలికల కులం. ఓకేనా? ఇంకొక వీడియో, మరొక వీడియోలో ఈవిడ ఇంకొక పార్ట్ ఉంది, ఆ పార్ట్ గురించి కూడా చెప్తాను. ఓకేనా? Thank you మిత్రులారా, thank you.